Welcome back to Mana tailors. Hands cross cutting ఎలానో చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి, హ్యాండ్స్ క్రాస్ కటింగ్. ఇప్పుడు ఈ ముక్కు వచ్చేసి మన బ్లౌజ్ ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలానే పెట్టుకున్నాను. 2 బోర్డర్స్ ఆపోజిట్గా పెట్టుకున్నాను, జాయింట్ నా వైపు పెట్టుకున్నాను. సేమ్ యాజ్ it is మన బ్లౌజ్ ఎలా కట్ చేసినప్పుడు క్లాత్ ఎలా అయితే పెట్టుకుంటామో సేమ్ యాజ్ it is అలా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి ఆ ఎడ్జ్ అది కదండి. ఇప్పుడు ఇటువైపు ఎడ్జ్ మనకు జాయింట్స్ ఉన్న ఎడ్జ్, ఇటువైపు మనకు జాయింట్స్ ఉంది కదా, ఈ జాయింట్స్ ఉన్న ఎడ్జ్ని తీసుకొచ్చేసి ఇలా కోన్ షేప్గా క్రాస్గా పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఇలా పిరమిడ్ లాగా క్రాస్గా పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మనం హ్యాండ్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఎత్తుగా ఉంది కదా, అక్కడ మన హ్యాండ్ షోల్డర్ వచ్చేలాగా మన క్లాత్ని తీసుకొచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మీరు కిందకైనా, నేను కిందకి చేశాను, మీరు పైకైనా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత మన హ్యాండ్ దీని మీద డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకుందాము. ఈ హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకొని సేమ్ యాజ్ టీజ్గా అలా హ్యాండ్స్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ హ్యాండ్ వచ్చేసి 6 ఉందన్నమాట. చూడండి లెంత్ కింద హ్యాండ్కి కింద అయితే ఖర్చు అవసరం లేదు. ఎందుకు అంటే మనం దీనికి లైనింగ్ జాయింట్ చెయ్యట్లా. ఈ క్లాత్నే డబల్ లేయర్గా తీసుకుంటున్నాము, జాయింట్ లేకుండా ఈ క్లాత్నే డబల్గా తీసుకుంటున్నాము. దీనికైతే లైనింగ్ అవసరం లేదు. మీకు ఇంత క్లాత్ లేదు, ఒక్క లేయరే వస్తుంది అని అంటే కనుక అప్పుడు లైనింగ్ తీసుకోండి. లైనింగ్ కొంచెం తక్కువగా తీసుకోండి, అప్పుడు మీకు లుక్ వస్తుంది అనమాట. లైనింగ్ కొంచెం తక్కువగా తీసుకోవాలి, ఉన్న లెంత్ కంటే కొంచెం తక్కువగా తీసుకుంటే అప్పుడు మీకు బాగుంటుంది అనమాట. ఇప్పుడు అటువైపు 6 ఉంది, ఇటువైపు 3 తీసుకున్నాను. ఈ వీళ్ళ లెంత్ వచ్చేసి 6 ఉంది, ఇటువైపు వచ్చేసి 3 ఉందన్నమాట. ఇలా తీసుకొని మన హ్యాండ్ ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అలా కట్ చేసుకుంటాము. ఈ క్రాస్ కటింగ్ హ్యాండ్స్కి సిల్క్ క్లాత్ అయితే చాలా బాగా వస్తుంది, లుక్ వస్తుంది అనమాట. సిల్క్ క్లాత్ ఎక్సలెంట్గా వస్తుంది. మందంగా ఉండే వాటికంటే సిల్క్వి చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీనికి హ్యాండ్కి నేను లో కట్ చేయట్లేదు, నార్మల్ హ్యాండ్ మనం ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేస్తున్నాను. లో ఇప్పుడు కట్ చేయకూడదు, తర్వాత కట్ చేసుకుందాం లో అనమాట. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో అలా కట్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి హ్యాండ్ వచ్చేసి ఒక హ్యాండ్ వచ్చేసి 2 లేయర్స్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్ మధ్యలో మన షోల్డర్ దగ్గర ఒక చిన్న టక్ పెట్టుకుంటాం కదా, షోల్డర్ దగ్గరే ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు అక్కడ వచ్చేసి ఒక చిన్న టక్ అనేది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు తీసి చూద్దాము ఎలా వచ్చింది అని చెప్పేసి. చూసారా, ఒక హ్యాండ్ వచ్చేసి 2 లేయర్స్గా వచ్చింది. మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఈ పైన జాయింట్ చేసుకోండి, మీరు జాయింట్ చేసుకొని కుట్టుకోండి అనమాట. కుట్టుకోండి. ఒకవేళ మీ బ్లౌజ్ కుచ్చుకునే బ్లౌజ్ అని అంటే నా వీడియోలో హ్యాండ్ గుచ్చుకోకుండా ఎలా కుట్టాలో ఒక చిన్న వీడియో ఉంది, అది చూసి మీరు ఫాలో అవ్వండి, అప్పుడు కూడా చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి ఇలా కుట్టాం కదండి.
చూడండి ఎలా వచ్చిందో. కింద మన చేతి పని మనకు జాయింట్ చేసే అవసరం కూడా లేకుండా వచ్చేసింది అనమాట. చూడండి ఇప్పుడు బొంగగా వచ్చింది. ఇలానే వస్తుంది. మనం వేసుకున్న హ్యాండ్ మనం వేసుకున్నా కానీ ఇలానే బుంగగా వస్తుంది అనమాట. ఇలా ఇలా అందుకే క్రాస్ కటింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. ముక్క కూడా మనం క్రాస్గా తీసుకున్నాం. సిల్క్ ముక్క అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక ముక్క వచ్చేసి ఇంకోటి కూడా దాని మీద పెట్టేసి తీసుకుంటున్నాను. మీరు కనుక ఒక లేయర్ కనుక తీసుకున్నా కానీ అప్పుడు మీరు ఎదురు బుదురు ఎలా ఉండాలో చూసుకొని కట్ చేసుకోండి. ఆ ప్రింటింగ్ని బట్టి నేను నార్మల్గా మామూలుగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి అటు ఇటు ఒకటే డిజైన్ కాబట్టి ఇలా తీసుకుంటున్నాను. ఇప్పుడు లో కట్ చేసుకున్నాను. లో దగ్గర ఒక చిన్న డాట్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇదే క్రాస్ కటింగ్ హ్యాండ్ అనమాట. చూడండి ఎలా బొంగగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండండి. Thank you.